ప్రేక్షకులకు నమస్సుమాంజలి. Vedharahasyalu ఈ కార్యక్రమం ద్వారా నేడు మనం చర్చించబోయే విషయం పుట్టడం, బ్రతకడం, చావడం ఇదేనా జీవితం అనే అంశంపై మనం మాట్లాడబోతున్నాము. ఈ వీడియోను యూట్యూబ్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షకులు గమనించాలి. ప్రారంభం నుంచి ఆఖరి వరకు పూర్తిగా చూసినట్లయితే మీకు చాలా స్పష్టమైన నిజాలు తేట తెల్లమవుతాయని నేను భావిస్తున్నాను. ఏ ఒక్కరిని ఉద్దేశించి నేను మనసులో పెట్టుకొని వ్యాఖ్యానం చేయడం లేదు. అవగాహన కోసం మాత్రమే కొన్ని సందర్భాల్లో చెప్తాను. పుట్టడం మరియు బ్రతకడం, చావడం ఈ మూడు ప్రతి మనిషికి తెలిసిన విషయం. తెలియని విషయం ఒకటే, ఇలా ఎందుకు పుడుతున్నారు, ఎందుకు బ్రతుకుతున్నారనే విషయం నేను చెప్పనక్కర్లేదు. ఎవరి ఇష్టానుసారం వారు వారి వారి జీవిత కలల్ని బట్టి కొన్ని సాకారం చేసుకోగలుగుతారు, కొన్ని విధి చేతిలో ఉంటుంది కాబట్టి వాటి ప్రకారమే వారి జీవితాలు ముందుకు వెళ్తాయి. ఇక మరణం అనేది కూడా ఎవరి చేతుల్లో లేనిది, ఎప్పుడు ఎవరు మరణిస్తారో తెలియదు. అయితే ఇక్కడ చర్చించబోయే ముఖ్యమైన విషయం ఏమిటంటే, ప్రతి మనిషిని ఒక ప్రశ్న వేస్తే చెప్పలేని మాట ఒకటే, నీవెందుకు పుట్టావు అన్న ఈ ప్రశ్నకు మాత్రము సైన్స్ కూడా చెప్పలేదు. సైన్స్ని విమర్శించడం నా ఉద్దేశం కాదు. సైన్స్ చాలా ప్రగతి సాధించింది. ఈ భూగ్రహం నుంచి అంతరిక్షంలో ఎన్నో గ్రహాలపైన పరిశోధనలు చేయగలిగే స్థాయికి వెళ్ళింది. చాలా చిన్న విషయం, దేవుడు ఉన్నాడా లేడా అనే ప్రస్తావన మనం గతంలో చెప్పాం. దేవుడు ఉన్నాడు అని బల్లగుద్దేవారు కొందరైతే, దేవుడు లేనే లేడని సైన్సే గొప్పదని వాదించేవారు కూడా ఉన్నారు. దేవుడు ఉన్నాడు అని ప్రపంచంలో ఉన్న మానవులు నూటికి నూరు శాతం ఉన్నారు అనే సంఖ్య చాలా తక్కువ ఇప్పట్లో. అదే సైన్స్ పోనీ దాని మాట ఏమైనా చెల్లుతుందా? ప్రపంచంలో నూటికి నూరు శాతం సైన్సే నిజం, దేవుడు లేదని అనగలుగుతున్నారా? అలాగా లేదు. అంతా సగం సగమే.
ఈ సందేహం మానవుల్ని అనుక్షణం వేధిస్తూనే ఉంది. ఎందరు చెప్పినా దేవుడు ఉన్నాడా లేడా అనే ఈ సందేహం ప్రతి క్షణం, ప్రతి యుగంలో, ప్రతి శతాబ్దంలో తలెత్తుతూనే ఉంది. కొంతవరకు మనం ప్రయత్నిద్దాం, దేవుడు ఉన్నాడా లేడా అనేది మనం గతంలో ప్రస్తావించాం. ఇప్పుడు నేను ఈ విషయం ఇందులో తేవట్లేదు, కానీ సందర్భాన్ని బట్టి ఒకటి రెండు మాటలు చెప్పాల్సి వస్తుంది. సైంటిస్టులు ఒక రాకెట్ని కనిపెట్టారు అనుకుందాం. వాళ్ళు దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తారు. భూమి నుంచి గాలిలో ఎగరాలని, అక్కడ వెళ్ళి కొన్ని చిత్రాలు తీయాలని వాళ్ళు ఒక ప్లానింగ్ అనేది చేస్తారు. నిర్మాణం ఇలా ఉండాలి అని వాళ్ళు కోరుకొని ఆ ప్రకారంగా సమకూర్చి పంపిస్తారు. ఆ వెళ్ళబోయే రాకెట్టు తనకు తానుగా పుట్టలేదు కదా, దాని వెనక వేలాది మంది సైంటిస్టులు కృషి చేసి కార్యరూపం దాలిస్తేనే అది రాకెట్గా మారి అంతరిక్షంలోకి వెళ్ళి వీరు కోరుకున్నట్టుగా అవన్నీ కూడా చిత్రాలు తీస్తున్నాయి. ఇది అందరికీ తెలుసు కదా. రాకెట్ ఉన్నది అంటే దాని వెనక సైంటిస్టు ఉన్నట్టే కదా. ఒక కుండ కుమ్మరి చేసేవాడు ఉంటే కదా కుండ నిర్మాణం ఉన్నట్టు. ఒక కుండ ఉందంటే దాన్ని చేసే కుమ్మరి ఉన్నట్టే. ఒక చిత్రకారుడు ఒక పటం మీద రకరకాల రూపాలు వేస్తాడు మానవులది. ఒకడు అందంగాను, ఒకడు అందవిహీనంగాను, ఒక ముసలిదానగాను, ఒక దేవతగాను, ఒక పర్వతంగాను, ఒక చెట్టుగాను. ఇవన్నీ ఒక చిత్రకారుడు సృష్టి అంతటినీ గీశాడే అనుకుందాం. అంతరిక్షము, గ్యాలక్సీలు, భూగోళము, భూగోళంలో పర్వతాలు, సముద్రాలు, నదులు, మనుషులు, జీవకోటి రకరకాలుగా చిత్రించాడు అనుకుందాం. ఇన్ని రకాలుగా చిత్రించిన వాడు ఉంటే కదా ఒక కాగితం మీద చిత్రం అనేది ఏర్పడుతుంది. చాలా సులువైన విషయం దేవుడు ఉన్నాడు లేడు అని తేల్చుకోవడానికి. ఒక చిత్రకారుడు గీసిన చిత్రపటం ఉంది. ఆ చిత్రపటంలో చిత్రాన్ని బట్టి చిత్రకారుడు ఉన్నాడు. ఎంత తెలివి తక్కువ వాడైనా ఈ విషయాన్ని గమనించవచ్చు. ఇప్పుడు నేను ధరించిన ఈ దుస్తులకు వీటంతటి ఇవే గాలిలో పుట్టిన ఒడిలో రాలేదు కదా. దీన్ని చేనేత వాళ్ళు నేసి ఉండవచ్చు, ఉండవచ్చు ఏంటి అదే అది.
అలాగే ఈ అనంత సృష్టి, పర్వతాలు, నదులు, గ్యాలక్సీలు, సముద్రాలు, మానవులు, రకరకాల రూపాలు, రకరకాల స్వరాలు, శబ్దాలు, ఇవన్నీ ఎలా వస్తున్నాయి అంటారు? సైన్స్ సృష్టించిందా చెప్పండి? సృష్టించలేదు. సైన్స్ అంటే మనం ప్రకృతి అనుకుంటాం, ప్రకృతి అన్నా సైన్సే అనుకుందాం పోనీ. సైన్స్ చెప్పినట్టుగా దేవుడు లేడు అని ఒక నిమిషం అనుకుందాం పోనీ, నష్టమేమి లేదనుకుంటే వారి మాటే నిజం అనుకుందాం. అలా అయితే ఈ అనంత సృష్టిని సైన్స్ సృష్టించినట్ట కాదు కదా. ఈ అనంత సృష్టిని రూపకల్పన చేసేవాడు ఒకడు ఉండాలి కదా. ఆ శక్తి ఏమిటి? పోని దాన్ని దేవుడే అనవద్దు, దేవుడని అనవద్దు పోని ఆ శక్తి అంటూ ఉంది అని నమ్మాల్సి వస్తుంది కదా. ఏ విధంగానైతే ఒక రాకెట్టు ఖచ్చితంగా ఆకాశంలో వెళ్ళిందంటే దాని వెనుక ఒకరున్నారో, అంతే ఖచ్చితంగా ఈ పర్వతాలు, నదులు, భూమి ఒక విధమైనటువంటి పద్ధతిలో సృష్టి స్థితి లయలు జరుగుతున్నాయి. సూర్యరశ్మి ఉదయించగానే మనుషులు లేవగలుగుతున్నారు, అస్తమించగానే మళ్ళీ నిద్రపోగలుగుతున్నారు. రాత్రి గుర్తుండడం లేదు మనిషికి. మనిషికి రాత్రి అనేది అస్సలు గుర్తుండడం లేదు. తానెక్కడున్నాడో ఏమవుతున్నాడో తెలియని ఈ మనిషి, ఇంకా సైన్స్ ఎన్నో సృష్టి రహస్యాలు కనిపెట్టని ఈ సైన్సు దేవుణ్ణి లేడనడం ఎంతవరకు సబబు అని నేను అడుగుతున్నాను. నేను నిలదీయడం లేదు, నా మనోభావాన్ని వ్యక్తం చేస్తున్నాను. యజమాని ఇంట్లో ఉంటూ, అంటే యజమాని అంటే ఈ సమస్త సృష్టి సృష్టించినవాడు, అతని గృహంలో మనం ఉంటూ అతనే లేడు అనడం సబబు కాదు అంటున్నాను. అందుకే ఈ సమస్త సృష్టి రూపకల్పనకర్త చిత్రకారుడు ఏ విధంగా అయితే రూపాలు గీస్తాడో, పర్వతాలను గీస్తున్నాడో, వృక్షాలను గీస్తున్నాడో, కథను నడిపిస్తున్నాడో, అదే ప్రకారంగా ఈ సమస్త సృష్టిని కూడా నడిపించేవాడు ఒకడు ఉన్నాడు. ఆ ఉన్నవాడెవరు? అతనికి మేధస్సు ఉంటే కదా ఇవన్నీ నిర్మాణం అవుతున్నాయి. అతను అనుకుంటున్నాడేమో సృష్టి ఇలా మొదలవ్వాలి, అంతం ఇలా అవ్వాలి, మధ్యకాలంలో మానవులు ఇలా ఉండాలి, వీరు సుఖదుఖాలు అనుభవిస్తూ ఉండాలి, వీళ్ళంతా కూడా తెర వెనకనున్న నన్ను తెలుసుకోవాలని భగవంతుడు అనుకున్నాడేమో, అందుకే ఈ సృష్టి జరుగుతుందేమో, దీని వెనక ఒకరున్నారు అని నమ్మాల్సిందే సైన్స్ అయినా కూడా.
ఇందులో ఎలాంటి సందేహం లేదు, తప్పనిసరిగా నమ్మాల్సిందే. భగవంతుడు కనిపించలేదని లేదనడం అది సరికాదు. మనుషులంతా కనబడుతున్నారు, మనసులు కనపడతాయా చెప్పండి? ఫోటో తీసినప్పుడు ఈ శరీరమే పడుతుంది, ఇందులో మనసు పడదు కదా, ఇందులో ఆలోచనలు పడవు కదా. ఇవే కనుక పడితే ఈ లోకంలో అరాచకాలు జరగవు. ప్రతి ఒక్కరూ చేసే మంచి చెడులు తెలిసిపోతుంటుంది. భయభక్తులతో ఉండేవారేమో. కాబట్టి సైన్స్కి అందని ఎన్నో అంతుచిక్కని రహస్యాలు ఉన్నాయి. సైన్స్ కూడా కనిపెట్టలేని ఎన్నో విషయాలు ఉంది. ఒక్క మాట అడుగుతాను చెప్పండి, అసలు ఈ సృష్టి ఎందుకు ఉండాలి, ఈ స్థితి ఎందుకు జరగాలి, ఈ లయ ఎందుకు జరగాలి? సైన్స్ చెప్పగలదా దీనికి సమాధానం? ఎంత మాత్రం చెప్పలేదు. ఎందుకు ఇలా జరుగుతుందన్న మాటకు ఎవరూ చెప్పలేరు. జరుగుతుందంటే జరుగుతుంది, అది ఆ పరమాత్ముడి ఇష్టమనో కొందరు, లేదా ప్రకృతి విధానం అంటారు. దానికి ఈ విధానం ఎందుకు వచ్చింది ఆ ప్రశ్న వేస్తే చెప్పగలదా సైన్స్? ఈ ప్రకృతి విధానం ఇలాగే ఎందుకు ఉండాలి, మరోలా ఎందుకు ఉండకూడదు? ఏ ఉద్దేశంతో ఈ సృష్టి స్థితి లయలు జరుగుతున్నాయి? ఏ ఉద్దేశంతో ఈ సృష్టి స్థితులు లయలు జరుగుతున్నాయి చెప్పగలరా? సమాధానం దొరకని ప్రశ్నలు మన ముందే ఎన్నో ఉన్నాయి. దీని సమాధానం తెలుసుకోవడానికి జీవితాలు సరిపోవడం లేదు. భగవంతుణ్ణి తెలుసుకోవడం కూడా ఒక్క జన్మ చాలదు. అటువంటిది సైన్స్ కనిపించే వాటినే వాదిస్తున్నది కానీ కనిపించని వాటిని అన్వేషిస్తుంది, తేల్చుకోలేకపోతుంది. అందుకే జననం, జీవనం, మరణం ఇది చాలా సూక్ష్మంగా చెప్పాలంటే మీకు దీనిపైన ఈ విషయం పైన మనం మాట్లాడాలి కనుక చెప్తున్నాను. ఉదాహరణకు ఒక నిర్మాత, సినిమా డైరెక్టరు, నటులు ఉన్నారనుకుందాం. సినిమా చూస్తున్నారు. తెర వెనుక డైరెక్టర్ కానీ దర్శకుడు కానీ వీళ్ళెవరూ కనపడరు. కేవలం నటించే నటులు అంటే మనం, యావత్ మానవ జాతి మనం. ఆ సినిమాలో ఉన్నటువంటి సముదాయం, భూమి కానీ కొండలు కానీ నదులు కానీ, ప్రస్తుతం మనం చూస్తున్న ఈ భూమండలం, పర్వతాలు, నదులు. మరి ఈ కథ ఇలాగే ఉండాలి, కథలో మార్పులు ఉండాలి. కథ ఒకేలాగా ఉండదు, ఎప్పుడు ధర్మంగా శాంతిగా ఉండదు. మధ్య మధ్యలో విలన్లు వస్తుంటారు, దాన్ని తిప్పికొట్టడానికి హీరోలు వస్తుంటారు. ఇక్కడ భగవంతుడు హీరో లాంటి వాడే, విలన్లు రాక్షసులు లాంటి వారే. అలాగే అర్థం చేసుకోవాలి. దీని వెనక ఉన్నటువంటి వారు నడిపించేవారు ఉన్నారు. అంటే భగవంతుడి యొక్క ప్రతిరూపం. ఒక సినిమా చూస్తున్నప్పుడు సినిమా తీసేవాళ్ళు ఉన్నారని మీరు ఎలా తెలుసుకోగలుగుతారో, ఈ సినిమా మనం ఈరోజు చూడగలుగుతున్నామంటే ఖచ్చితంగా దాని వెనక ఒక డైరెక్టర్ ఉన్నారు, చాలా శ్రమించేవారు ఉన్నారు, వెనక తెర వెనక చాలామంది ఉన్నారు, పరిశ్రమించేవారు ఉన్నారు. వారందరి సహాయ సహకారాలతోనే ఒక రెండు గంటల సినిమాని మనం చూడగలుగుతున్నాం. అలాంటిదే మన నూరేళ్ల ఈ జీవితం ఒక సినిమా లాంటిదే, ఒక స్వప్నం లాంటిదే. స్వప్నం తేలిపోతే ఏమీ లేదా అని ఎలా అనుకుంటామో, ఈ నూరేళ్ళు తేలిపోతే ఓహో ఇంతేనా జీవితం అని ప్రతి ఒక్కరూ అనుకోవాల్సి వస్తుంది, తప్పదు. చాలామంది ఎవరైనా చనిపోతున్నప్పుడు ఆ క్షణంలో మనం హాజరవుతాం. అప్పుడు ఏమనిపిస్తుంది? రేపటి నాడు నేను ఇలాగే చనిపోతాను, సర్వం వదిలి వెళ్ళిపోవాల్సిందే కదా, ఎన్ని కోట్ల ధనం ఉంటే ఏమి, ఎంత కీర్తి ప్రతిష్టలుంటే ఏమి, వీరందరూ దూరమై నేను ఒంటరిగా వెళ్ళవలసి వస్తుంది కదా అని ఒక మానసికమైనటువంటి భావం ఉత్పన్నమవుతుంటుంది. మరణం అనేది ఇవ్వకపోతే ఈ లోకం సర్వనాశనం అయిపోయేది. ఒక రకంగా మరణం అనేది మన పాలిట వరమే అనుకోవాలి. ఎందుకు? ఈ శరీరానికి ముసలితనం వస్తుంది, రోగాలు వస్తాయి, భరించలేని బాధలు ఉంటాయి. అలాంటి వారు మానసిక ప్రశాంతత కోరుకుంటారు, ఈ జీవితం ముగించేస్తే చాలు అని. వారికి కనుక చావు లేకుండా ఉంటే అప్పుడు వారికి నరకం అంటే ఏమిటో అర్థమవుతుంది. ఒక రకంగా మరణం గొప్ప వరమే. అది వారు కోరుకున్నప్పుడు జరిగితే వరమే, అర్ధాంతరంగా జరిగితే అది అకాల మరణమే. కాబట్టి ఒక సినిమా ఉదాహరణ ఎందుకు చెప్పానంటే జనాలకి అర్థమయ్యే భాషలో చెప్పాలన్నదే నా సిద్ధాంతం. వేద రహస్యాలలో ఉన్నటువంటి మర్మం ఏమిటంటే చతుర్వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలు. వేళ్ళు నాలుగు, ఇది ఒకలా ఉంటుంది, ఇది ఒకలాగా ఉంటుంది, ఇది ఒకలాగా ఉంటుంది, ఇది ఒకలాగా ఉంటుంది. తేడా ఉంది కదా. వేదాలు మూల సిద్ధాంతం ఒకటే, విధానాలు మార్గాలు వేరువేరు. ఇది ఒకటే అర్థం చేసుకోవాలి. వేదాల నుంచి సామాన్యులకి అర్థం కావడానికి వేదవ్యాసుడు పురాణాల రూపంలో, కథారూపంలో మనకు అర్థమయ్యే రీతిలో చెప్పారు. అయితే అన్ని కథలు కావు, అందులో వాస్తవాలు ఉన్నాయి.
నేను చెప్పవచ్చేది ఏమిటంటే, వేదాలు పురాణాలు యథాతథం, అందులో ఎలాంటి మార్పు లేదు, అదంతా అక్షర సత్యమే. ఎవరు చూశారని మానవులు వాదిస్తుంటారు, వారికి మనం ఏం చెప్పలేము. కానీ ఒక్కటే ఆలోచించాలి, నేను చెప్పిన ఈ ప్రశ్నలు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ, పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరూ ఆలోచనలో పడే ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు ఇదే చెప్పాను నేను, ఒక సినిమా చూడడానికి ఏ విధంగానైతే నిర్మాత డైరెక్టర్ ఉన్నారో అదేవిధంగా ఈ సృష్టి స్థితులు లయలు నడవడానికి, అంటే సృష్టి ఇలా మొదలవ్వాలి, స్థితి ఇలా ఉండాలి, చివరిలో ఏనాటికైనా ఈ భూమి ఇలా అంతమవ్వాలి, ఒక్కో కాలంలో ఒక్కో తరం ఉండాలి, ఆ తరం ఇలా ఉండాలి, మనుషులు ఇలా నడవాలి అని మనుషుల యొక్క ఆకారాలు, రూపాలు, స్వరాలు, వారి వారి ఆచార వ్యవహారాలు, విధానాలు, వారి జ్ఞానం, ఇలాంటివన్నీ కూడా కాకతాళీయంగా జరిగిపోదు కదా. చెప్పండి, కాకతాళీయంగా జరిగిపోదు. సైంటిస్టులు రాబర్ట్ని తయారు చేస్తున్నారు, రోబోని. అది ఎలా ప్రవర్తించాలని వీరు కోరుకుంటారో అది అలా పనితనం చూపిస్తుంది. అలాగే మనమంతా ఎలా ఉండాలని ఆ భగవంతుడు ఆలోచించాడో మనం అలాగే ఇప్పుడు మనం మన పనులు చేస్తున్నామనే మనం అనుకోవాలి. దీనికి దానికి వ్యత్యాసం కొంచెం మనం గమనించుకుంటే విషయం అర్థమవుతుంది. కాబట్టి ఈ సకల సృష్టికి ఒకడున్నాడు, వాడిని మీరు దేవుడే అనండి, లేక ప్రకృతే అనండి, ఒక బ్రహ్మజ్ఞానం, ఒక మేధోశక్తి అనండి, ఏదైనా అనుకోండి. దానికి మనసు ఉంది, అది అన్నీ గమనిస్తుంది, మన మాటలు వింటుంది, మనల్ని చూస్తుంది, మనం శరణు వేడితే అనుగ్రహిస్తుంది అని మాత్రం గమనించాలి. ఇప్పుడు మనకి ఏ విధంగా అయితే మనసు ఉందో, ఒక చక్కని సన్నివేశం మనం మన కళ్ళ ముందు చూసామో కొన్ని ప్రతిస్పందనలు జరుగుతుంటాయి. అయ్యో ఒక దగ్గర ఘోరం జరుగుతుంది, వాడికి సహాయం చేస్తే బాగున్ను, నన్ను వాడు ప్రార్థిస్తున్నాడు అని మనం అనుకుంటుంటాం, సహాయం కోరాడు చెయ్యాలి అని. అలాగే ఈ విశ్వానికి మూలభూతమైన ఎవరైతే ఒకరున్నారని మనం అనుకుంటున్నామో వాడి పేరు మనకు తెలియదు, కానీ ఏ పేరు పెట్టి పిలిచినా మన భావం వాడని. అలా అనుకొని ప్రార్థించినప్పుడు ఎందుకు అనుగ్రహం ఉండదు? తప్పనిసరిగా ఉంటుంది. అందుకే దానినే దేవుడు అనే పదంతోన మనం తీసుకువచ్చాం. నిజానికి అతనికి రూపాలు కానీ నామాలు కానీ, కనీసం మీరు నాకు గుడ్లు గోపురాలు కట్టండి, నన్ను పూజించండి అని ఆయన ఎప్పుడూ భక్తుల నుంచి కోరుకోడు. మనమే అవన్నీ చేస్తాము. కోరిక తీరితే దేవుడు అంటాం, తీరకపోతే భగవంతుడే లేడు, పూజలే మానేద్దామని ఆలోచిస్తారు.
అతను పరీక్షించేది ఇదే, వీడు ఎంతవరకు నా పైన శ్రద్ధాభక్తులు కలిగి ఉన్నాడు అన్నది మాత్రమే చూస్తాడు. మనమిచ్చే ఒక టెంకాయో కొబ్బరికాయో అరటిపళ్ళు ఆయన చూడడు. ఎందుకంటే ఆయన అనంత విశ్వ విరాట్ స్వరూపం, సర్వవ్యాపకమై ఉన్నాడు. అతను సృష్టించుకున్న ఈ సమస్త సృష్టిలో చెట్లు కానీ నదులు కానీ అంత సంపద కలిగిన వాడు మనం ఇచ్చే ఒక్క అరటిపండుకి, ఒక కొబ్బరికాయకి రవ్వంత అగ్ని ఆయన దృష్టిలో. సూర్యుడి అగ్ని ఎక్కడ, మనం వెలిగించే ఒక యజ్ఞం ఎంత, ఒక యజ్ఞం ద్వారా వేసే నెయ్యి చుక్క ఎంత, మీరు ఆలోచించండి. కొండంత దేవుడికి, కొండంత అని ఉదాహరణకు అన్నాను, ఎంతటి వాడంటే ఈ అనంత విశ్వంలో ఎన్ని గ్యాలక్సీలు, ఎన్ని భూగోళాలు, ఎన్ని సూర్యమండలాలు, ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇలా ఒక తెల్లని కాగితంపై చుక్కల వలె ఉంది. ఆ తెల్లని కాగిత పరిమాణం ఎంత అని చెప్పలేము. దీన్నే ఆది మధ్య అంత, ఆది మధ్యాంతరహితుడు అంటాం. దానికి అతీతుడు ఆయన ఇంకా ఉన్నాడు. మనం వర్ణించలేం. మన మాటలకి, మన ఊహకి, మన బుద్ధికి కూడా అందనటువంటి విశాల విశ్వ విరాట్ స్వరూపము ఆ భగవంతుడు. ఆయన ఊహాగర్భంలో మనం ఉండి అతనిని లేడు అని ప్రశ్నించడం చాలా తెలివి తక్కువ. అతను సృష్టించిన ఈ సినిమాలో మనం ఉన్నాం అనుకోండి, ఇందులో ఉండి దేవుడు లేడనడం ఎంత అవివేకం. సైన్స్ ఇదే అంటుంది, ప్రతి సందర్భంలో దేవుడు లేడు, అంతా మూఢనమ్మకం అని. అతను సృష్టించిన ఈ లోకంలో ఉండి అతను ప్రేరణ చేత, ఇంద్రియాల చేత రవంత జ్ఞానం తెలిసిందో లేదో దేవుడే లేడని తేల్చేస్తుంది సైన్స్. మరి దేవుడు లేకపోతే ఇదంతా ఎలా జరుగుతుంది? ఎవరు నిర్మాణం చేసినట్టు? ఈ పర్వతాలు, నదులు, సముద్రులు, జలాలు ఒక లయ ప్రకారంగా ఎలా ఉంటుంది? బ్యాలెన్స్డ్గా ఎలా కొనసాగుతుంది? ఈ ప్రారంభం, ఈ అంతం ఎందుకు? ఈ సృష్టి దేనికి? అసలు ఏ ఉద్దేశంతో ఇదంతా జరుగుతుంది? ఒక రాకెట్ని కనిపెట్టారు సైంటిస్టులు, వాళ్ళు ఒక ఉద్దేశంతో మానవాళి కోసం పంపించారు. మరి ఈ సృష్టి ఏ ఉద్దేశం, ఎందుకు ఏర్పడింది? అందుకే పుట్టడం, బ్రతకడం, చావడం ఇదే నా జీవితం అని నేను అన్నాను. మనిషి మూడిట్లోనే ఉండిపోయాడు, కానీ ఈ ప్రశ్నలన్నీ వెతకడం లేదు. తీరా ఈ జన్మ వృధా అయిపోయాక, స్వప్నం తేలిపోయాక ఇది స్వప్నమేనా అని ఎలా అనుకుంటాడో, ఈ నూరేళ్ళు గడిచిపోయాక తాను కోల్పోయినటువంటి విషయాలు చాలా ఉంటాయి. అయ్యో బ్రతికున్నన్నాళ్ళు నేను ఏదీ చెయ్యలేకపోయానే అని. అలా ఉండకూడదనే ప్రారంభం నుంచి భక్తిభావంతో భగవంతుణ్ణి సేవ చేసుకుని ఉంటారు. ముందు చూపు దీన్నే జన్మ తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలాంటి జన్మలు నాకొద్దు అని విముక్తి పొందడానికే ఈ Vedharahasyalu, వేదాలు, పురాణాలు, భగవంతుడు ఉన్నది. మీ ఉపకారం కోసమే, అతనికి వచ్చే లాభం ఏమీ లేదు. మీ శ్రేయస్సు కోసమే ఈ వేదాలు, పురాణాలు, దేవీ దేవతలు అనేవి ఏర్పడ్డాయి. ఇందులో భగవంతుడికి వచ్చిన లాభం ఏమీ లేదు. అది గుర్తించాలి ప్రతి మానవుడు. అక్కడికి భగవంతుడేదో లాభం పొందుతున్నట్టుగా దేవుణ్ణి ఎందుకు పూజించాలని ప్రశ్నించడం మూర్ఖత్వం. ప్రేక్షకులందరికీ నా విన్నపం ఏమిటంటే, దయచేసి మనిషి పుట్టుక ఒక యాత్ర లాంటిది. మనం ఒక రైలు బండి ఎక్కుతాము, బర్త్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఎక్కుతాం. కొందరు అంటే సుకృతం చేసుకోని లేని వాళ్ళు జనరల్ కంపార్ట్మెంట్ ఎక్కినట్టు వాళ్ళు ఇబ్బందులు పడతారు, కొన్ని సౌకర్యాలు ఉండవు. పుణ్యం చేసుకున్నవారు రిజర్వేషన్ చేసుకున్నటువంటి వారు, పుణ్యం చేసుకున్నా కూడా ఈ రిజర్వేషన్ కంపార్ట్మెంట్లో ఎవరో ఒకరు పక్కకు జరగండి పక్కకు జరగండి అని ఇబ్బంది పెడుతుంటారు. ఇంకా పుణ్యం చేసుకున్నవారు ఏసీలో ఉన్నటువంటి వారు, వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు, సుఖంగా వెళ్తారు. బట్టలు కూడా మాయవు. కానీ ప్రయాణించేది రైలు బండే మనిషా అంటే మనిషి అని చెప్తాం. కానీ పరిగెట్టేది ఏమిటి? రైలు బండి అంటే కాలచక్రం. కాలచక్రంలో నీవు కేవలం నిమిత్త మాత్రుడిగా అలా కూర్చున్నావు, నిన్ను అదే పట్టుకు వెళ్తుంది నీ గమ్యానికి. తీరా నీకు గమ్యం వచ్చే వరకే ఆ భర్త నీదే, నాది నాదే అని నువ్వు అనుకుంటావు, అది నీదే, అంతవరకే నీది. ఆ తర్వాత స్టేషన్ వస్తుంది, అంటే అదే మరణకాలం, అక్కడ నీవు దిగిపోవాల్సిందే. అప్పుడు నీది అనుకున్న భర్త మరొకరిది అవుతుంది. అంటే మనిషి జీవితంలో పుట్టుక, ప్రయాణం మధ్యలో జరిగే జీవనం, అంతం మృత్యు. ఇది ఒక యాత్ర. ఈ భూలోకం అనే ఒక యాత్రలో విహారయాత్రకి వచ్చినటువంటి ఒకానొక ఆత్మ దేహాన్ని ధరించి సుఖభోగాలను అనుభవిస్తుంది. కానీ ఇదే తన లోకమని భావించి జీవించడం తప్పు. ఈ లోకం తాత్కాలిక వేదిక నీకు ఒక అతిథి గృహానికి వచ్చినట్టే. భూమండలం అనే ఒక అతిథి గృహానికి ఆత్మ జీవుడిగా వచ్చి కొన్ని సుఖభోగాలను, కొన్ని అతిథి మర్యాదలను పుచ్చుకొని తిరిగి తాను తన స్వస్థలానికి వెళ్ళాలి. ఏమిటా స్వస్థలం? ఎక్కడి నుంచి ఆత్మ మొదలైందో అక్కడికి వెళ్ళాలి. వేదం చెప్పే మాట ఇదే. నేను ఏ ఒక్కరినైనా నొప్పించి ఉంటే దయచేసి ప్రేక్షకులు క్షమించాలి. ఏ ఒక్కరిని కించపరిచే ఉద్దేశం కాదు. ఇది జ్ఞానం పెంపొందడానికి చేసిన ఒక అవగాహన మాత్రమే. ధన్యవాదాలు.